దీర్ఘకాలికంగా ఎన్నో రోజులుగా ఎదురుచూసి, ఎందుకంటే అష్టమ శని తొలగిపోయి ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా నెరవేరుస్తారు. అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, చాలా రూట్లో మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ వచ్చే అవకాశాలు మీకుంది. అనేక విధాలుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. ముఖ్యులతో పాటు ప్రతిభావాటుల వెలుగులోకి వస్తారు. సమాజంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి, వ్యాపార కార్యకలాపాల్లో లావాదేవీలు సంతృప్తిగా ఉంటుంది మీకని కూడా చెప్పచ్చు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం, పై అధికారుల నుండి ప్రశంసలు, తోటి ఉద్యోగుల దగ్గర నుంచి మంచి అభినందన, లేదా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అద్భుతం. ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా గొప్ప స్థితికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి అవకాశం. ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి ఇది ఒక మంచి అవకాశం. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ అనుభూతి. చూడండి, పండగ నెలలో ఇలాంటి అద్భుతం karkataka rasi వారికి రాబోతుంది.